మాట్ మాడతా ఒం మాత అన్న ఈ పైపల్స శ్వాస శ్వాస ఇస్తా ఇదే బిక్కు ఆమ్లజన్మంది మదే పైప్ బిల్ సేర్బ ನೀರು ಕೂಡ ಅದೇ ನೀರಿನೊಂದಿಗೆ ಅದೇ ರೀತಿಯ ಪೈಕೊಂಡು ಬಂದು ಮತ್ತೆ ಅನ್ನನಾಳ ಸೇರಿ ಮತ್ತೆ ಜಕರು ಜಕೀರ್ತದ ಆಗಲ್ಲ ಇಲ್ಲಿ ಬರ್ತಕ್ಕಂತ ಅಲ್ಲ ಈಗ ಇಲ್ಲಿ ಬಂತು ಜಕರು ಜಕಪ್ ಮಾತ್ರ ಜಕರಲ್ಲಿ ಎರಡು ಎಂಜೈಮ್ಸ್ ಅಥವಾ ಎರಡು ಕಿಣ್ವಗಳು ಇರುತ್ತವೆ ಯಾಯಪ್ಪಾ ಅಂತಂದ್ರೆ ಟೆಕ್ಸಿನ್ ಮತ್ತು ರೇನಿನ್ ಟೆಕ್ಸಿನ್ ಮತ್ತೆ ಟೆಕ್ಸಿ ಎಂದರೆ

ప్రోటీన్ రెడిన్ అతిహు స్థాన మళ్ళీ రెడీన్ తెర

జీర్ణాస్తి అన్న ప్రమాసిన్ పట్టిల్ జీర్ణకే సరియా

సంగత కొడన పెరలిన ఆకంత విలేలు ఉంటారు యాది కట్టా పెరలిన ఆకంత విలేలు ఉంటారు కొలత కారుతే పషికోన కొడలే ఆదర ఆసుపత్రి నిలండి అంటే ఆసుపత్రి సగత కొలత ముసుడు బోసరే రీకన్ఫర్మేషన్ మార్డ పషికోన కొడ నిగవతది అది సంగడరే హోరళసు హోరళసు హోరళకు స్మౌల్యం ఆపనండి ఏయ్ ఏమాయె సాగరా అల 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 అల